Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు అయితే పప్పు చేసిన అనమాట. పప్పు చారు అయితే చేసిన, వెజిటేబుల్స్ అయితే ఏం లేవు అనేసి పప్పు చారు అయితే చేసిన. తిన్నాం అనమాట, అన్నం కూడా తినేసినాం. ఇంకా దాన్ని పప్పు అయితే కొంచెమే మిగిలి ఉందనమాట. ఇక పిల్లలకైతే ఇది ఈవినింగ్ టైంలోనైతే పోసి అయితే ఇక తినిపిస్తా. అన్నం అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ అంటే 3కి 4కి అలా అడుగుతారనమాట పిల్లలు మళ్ళీ. అందుకనేసి ఇక అన్నం పెట్టుకున్నా, అయిపోయింది, అన్నం కూడా అయ్యింది. బటన్ అయితే పడేసింది అనమాట. స్విచ్ అయితే ఆఫ్ చేసి ప్లగ్ అయితే తీస్తున్నా. బటన్ అయితే పడ్డది, పడగానే తీసిన. ఇంక ఇక్కడ ఏంటంటే పాపాయి పాలు ఇవి ఇప్పుడే వేడి చేసిన. పాప అయితే పడుకుందనమాట ఉయ్యాల. గిన్నెలు కూడా మొత్తం అయితే తోమేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, అట్లనే బయట బట్టలు కూడా ఎండేసిన. హైదరాబాద్లో అయితే మస్తు వర్షం ఉంది, నైట్ అయితే చాలా పెద్ద కొట్టింది అనమాట వర్షం అయితే. బట్టలు కూడా అన్నీ అయితే బయట అయితే ఎండ ఆరేసిన అనమాట. చూడండి చూపిస్తా. బట్టలు అయితే ఇక్కడైతే ఎండేసిన ఫ్రెండ్స్, ఇక బయట. ఇంకా చెట్టు కూడా ఇక్కడైతే పెట్టేసిన అనమాట. చూడండి, కరివేపాకు చెట్టు అది అటు సైడ్ సందులో పెడితే గాలికి వంగిపోయింది అనమాట. తర్వాత కొంచెం చూడండి అటు ఇటు అయితే మొదలు అటు ఇటు అయితే ఒరిగిందనమాట. తెంపకు నాన్న సిద్ధు, తెంపకు తల్లి. ఇంకా మేమైతే తెంపలేదు దీన్ని అస్సలే. ఇక్కడ పెట్టిన అనమాట ఫస్ట్ తీసుకొచ్చి రాగానే, ఇంకా ఇక్కడ గాలికి వంగిపోతుందని. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏం తిన్నారు ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.